Hello friends, welcome to Padma Nadiminti VLOGSకి. ఇవాళ కథ ఏంటి తెలిసిన కోతి చెప్పిన నీతి. చూసారా, కోతులు నీతులు చెప్తాయి మనుషులకి, అందరూ నీతులు చెప్తారు మనకి. సులువుగా చెప్పేది ఏమంటారు, ఉచిత సలహాలు, బోడి సలహాలు అంటారు. అలాగే నీతులు కూడా అలా చెప్తూ ఉంటారు. కొన్ని కొన్ని కరెక్ట్ అవుతాయి కూడాను. ఇదేంటంటే ఈ కథ, ఒక రామయ్య అని ఒక అతనున్నాడు. అతను ఆవు పాలు అమ్ముకొని, చిక్కటి ఆవు పాలు అమ్ముకొని మంచి పేరు తెచ్చుకుంటూ ఉండేవాడు. అయితే ఓ రోజు కొడుకును పంపించాడు. కొడుకును పంపిస్తే జరిగిన మలుపేమిటి, ఆ కొడుకు చేసిన పని ఏమిటి, ఆయన ఆ కథ మలుపులన్నీ కూడా స్కిప్ చేయకుండా మీరు వినండి, ఎంత బాగుంటుందని. కథ అంతా స్కిప్ చేయకుండా విని నాకు సపోర్ట్ చెయ్యండి, ఓకేనా? కథలోకి వెళ్దామా మరి, పదండి. అయితే అనగా అనగా హలో ఫ్రెండ్స్, welcome అండి. కథలోకి వెళ్దాం. అనగా అనగా ఒక ఊర్లోని రామచంద్రాపురం అని ఒక ఊరుంది. ఆ ఊర్లో రామయ్య అని ఒక పాలు అవి అమ్ముకొని బతికేవాడు ఉన్నాడు. అతనికి ఎంత మంచివాడంటే, ఎంత నిజాయితీగా ఉంటాడో అంత నిజాయితీగా ఉంటాడు. అందుకని కొన్ని ఆవులనే కేవలం ఆవు పాలు మాత్రమే అమ్ముకునేవాడు. ఆవు పాలు పిండి పిండినట్టుగా పట్టుకెళ్ళి పట్టణంలో పోసేవాడు. పల్లెల్లో నుండి అందరికీ పాడి ఉంటుంది కాబట్టి ఎవరు కొనుక్కోరు సాధారణంగా. ఎవరికో కావాలంటే ఒక గ్లాసో గిద్దెడో అంటారు, ఏవో పాలు పట్టుకెళ్తారు తప్ప పట్నం వాళ్ళే ఎక్కువ పాలు కొనుక్కుంటారు. ఇతను రోజు పాలు పట్టుకొని పట్నం వెళ్ళేవాడు, దాన్ని అందరికీ పోసేవాడు. ఒక వీధి అయితే వీధి వీధంతా ఇతని దగ్గరే రామయ్యే పాలు పొయ్యాలి అని రామయ్యనే పట్టుబట్టి ఆ వీధందరూ పెట్టుకున్నారు. అతను అంత నమ్మకంగా పోస్తూ ఉండేవాడు. రోజు మంచి పేరు తెచ్చుకున్నాడు, బాగా డబ్బులు కూడా సంపాదించుకున్న పేరుతో పాటు డబ్బు అన్నీ వచ్చేసరికి చాలా బాగుంటుంది కదా. ఇలా సంపాదించుకుంటూ చాలా మంచిగా ఉండేవాడు. అయితే అతనికి ఒక కొడుకున్నాడు. అయితే ఓ రోజు ఏమైనా అతని పొలాలు కూడా ఉన్నాయి. ఓ రోజు పొలంలో చాలా పని వచ్చింది. కొంచెం పెద్దవాడు కూడా అయ్యాడు. పొలం పని ఇంటి పని రెండూ చేయలేక, ఈ పాల పని చేయలేక ఏం చేస్తాడు, కొడుకుని పిలిచాడు. ఆ కొడుకు పేరేమో సుబ్బయ్య. ఒరే సుబ్బయ్య, సుబ్బయ్య, ఇవాళ ఒక్క రోజుకి నీ పాలు తీసుకెళ్ళి కొంచెం పట్టణంలోని మన నుంచి పోస్తున్న అందరిలోకి పోసిరా నాన్న అంటే, అలాగే నాన్న అంటాడు. ఎవరెవరికి ఏ వీధిలో ఎక్కడెక్కడ ఎన్ని పొయ్యాలో అలా పాలు లెక్కలు ఉంటాయి కదా, అలా అన్నీ అప్పచెప్పాడు. అన్నీ అప్పచెప్తే సరే నాన్న అంటే, ఎంతో బుద్ధిమంతుడు వాడు కూడా చక్కగా తీసుకెళ్తూ ఉంటాడు. అస్సలు ఎక్కడ తండ్రి మాటని చెబుతాడు. తీసుకొస్తూ వస్తూ ఉంటే పూర్వం ఏమి ఉండేవి కాదు కదా వెహికల్స్, నడుచుకుంటూ వెళ్ళాలి. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే బాగా దాహం వేసింది ఈ అబ్బాయికి పాపం. దాహం వేస్తే ఏం చేశాడు, అంతట్లో ఒక బావి కనిపించింది. ఆ బావి దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు తాగుదామని తాగాడు. అమ్మయ్య నీళ్ళు తాగాను, హాయిగా ఉంది, ఇంక పట్నం వెళ్దాం అనుకుంటాడు. అనుకుని ఒక పాలకావిడ భుజం ఎత్తుకుంటుంటే, ఏమంటే మనిషి చెడిపోవడానికైనా బాగుపడకైనా ఒక క్షణం చాలు, అంతే. ఒక్క క్షణంలో ఇటు జీవితం ఇటు అయిపోతుంది, అటు అయిపోతుంది. మంచి చెడు రెండులో ఏదన్నా జరగచ్చు. చూడండి, అంత బుద్ధిగా ఉన్నాడు, తండ్రి దగ్గర అన్నీ చెప్పాడు, మంచినీళ్ళు తాగాడు, కావిడెత్తుకున్నాడు. ఎత్తుకోగానే ఇతనికి మంచి ఒక చెడ్డ ఆలోచన వచ్చింది. ఏమిటా చెడ్డ ఆలోచన?
ఇన్ని నాన్న 5 లీటర్ల పాలు ఇచ్చాడు, నేను 5 లీటర్ల నీళ్లు కల్పిస్తాను అనుకో, డబుల్ the amount నేను సంపాదించవచ్చు, బోల్డ్ అంతా నాన్నకి నమ్మకంతో అందరూ ఎవరు ఏం అడగరు, నీళ్ళ పాలు ఏంటొచ్చాయి ఎందుకు వచ్చాయని అని అంటాడు. అనుకుంటే పాపం అలాగే చేస్తాడు. 5 మళ్ళీ కావిడి దించుతాడు, 5 లీటర్ల నీళ్లు తీస్తాడు, 5 లీటర్ల పాలలో కలుపుతాడు, పట్టుకెళ్తాడు, నాన్న చెప్పిన వాళ్ళందరికీ పోస్తాడు. 5 లీటర్లే నాన్న కరెక్ట్గా వాళ్ళకి ఇచ్చాడు, ఇంకా 5 లీటర్లు మిగిలి అలా బజార్లో పడి తిరిగి 5 లీటర్లు అమ్మేసుకుంటాడు. ఆహా అనుకుంటాడు, ఏ నేను గ్రేట్, నాన్నకి ఎందుకో నాన్న 500 సంపాదిస్తే రోజుకి నేను 1000 రూపాయలు సంపాదించాను, చూసారా చూసారా అనుకుంటాడు. వెళ్తాడు. వెళ్ళి అలాగా ఇంకింటికి వచ్చేస్తాడు, డబ్బులు తీసుకుంటాడు, 1000 రూపాయలు సంపాదించాడు కదా, డబ్బులు తీసుకుని ఇంటికి వస్తూ ఉంటాడు, మహాఖుషిగా వస్తూ ఉంటాడు. మళ్ళీ అక్కడ బావి కనిపించింది అతనికి. పొద్దున్న దగ్గర కదా బావి వల్ల కదా ఒకటి మంచి జరిగింది ఏంటి, ఆయన దాహం తీరి చక్కగా వెళ్ళగలిగాడు. రెండో దుర్బుద్ధి పుట్టింది ఆ నీళ్ళ వల్లే కదా, ఆ బావి చూసాక అతనికి దుర్బుద్ధి పుట్టింది. దుర్బుద్ధి పుట్టి నీళ్లు కలిపాడు. చెప్పాను కదా మా క్షణికమైన ఆవేశం అన్నమాట ఇది. కలిపేశాడు కదా, అయిపోయిందా. బావి దగ్గరికి వచ్చాక ఏం చేశాడు, డబ్బులు మూట కదా, ఇదివరకు సంచి పర్సులు హ్యాండ్ బ్యాగుల ఇంత మూట కట్టుకున్నాడు. ఆ మూట అంతా పక్కన పెట్టాడు. మూట పక్కన పెట్టి బావిలోకి చాదేసి నీళ్లు తోడుతున్నాడు. ఇలా నీళ్లు తోడుతూ తోడుతూ మంచి నీళ్ళు తాగేసి కొంచెం కాళ్ళు చేతులు మొంగడుకొని వెళ్దామని. అంతట్లో ఎక్కడి నుంచి వచ్చిందో కోతి వచ్చిందండి. ఆ కోతి వచ్చి ఈ మూటని ఇలా పట్టుకొని చెట్టు ఎక్కిపోయి కూర్చుంది. అది చెట్టు ఎక్కిపోయి కూర్చుంది. వీడు ఇంత చేసినా కోతి దిగట్లేదు, భయం పడట్లేదు, ఆ మూట ఇవ్వట్లేదు. ఎంత అదిరించినా ఎన్ని చేసినా తేవట్లేదు. అరే బాబా, ఇంత కష్టపడి సంపాదించి డబ్బులన్నీ పోయి పైసా మిగలకుండాను అనుకుంటాడు. అనుకొని అతను ఏం చేస్తాడు, సరే కోతిని బతిమాలతాడు, బహుమాలతాడు, కర్రలతో కొడతాడు, రాళ్లతో కొడతాడు, ఎన్ని చేసినా చేయదు. ఆ కోతి చూసి చూసి విసుగొచ్చి మూట ఇప్పుతుంది. మూట ఇప్పి అందులో నాణాలన్నింటినీ బావిలో వేయడం మొదలెడుతుంది. ఒకటి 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 ఒకటి. ఆఖరికి విసిగిపోయి ఆ కోతి కూడా కొంతసేపు వీడు అదిరించి కొట్టి విదిలించి అన్నీ చేస్తుంటే ఆ మిగిలిన డబ్బులు నాణాలు కిందన పడేసింది, అది వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే అమ్మాయి కదా వీడు చూస్తాడు, అయ్యో నేను ఇంత కష్టపడి సంపాదించిన డబ్బులే అన్నీ పోయాయి, అన్నీ బావిలోకి వెళ్ళిపోయాయి, బావిలోంచి కాయిన్స్ ఎలా వస్తాయి, రావు కదా, నాణ్యాలు రావు, ఎలాగా ఎలాగ అనుకుని విచారిస్తూ ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి తండ్రికి జరిగి, పాపం మంచివాడే, ఆ నిమిషానికి ఆ దుర్బుద్ధి పుట్టడం వల్ల ఆ పని చేశాడు. తండ్రికి వెళ్తాడు, అన్నీ మొత్తం పూసకొచ్చినట్టు చెప్పేస్తాడు. నేను ఇలా బయలుదేరానా, ఇలా అయింది, నాకు ఇలా బుద్ధి పుట్టింది, ఇలా నీళ్ళు కలిపాను అన్నీ చెప్పిస్తాడు. అంటే అప్పుడు తండ్రి డబ్బు అందులో సంచిలో ఉన్న డబ్బులు తీసి లెక్క పెడతాడనమాట, ఎంత డబ్బులు ఉన్నాయని. 5 లీటర్ల పాల డబ్బులు ఉన్నాయి అందులోనే. అప్పుడు తండ్రి అంటాడు, మన పాల డబ్బులు మనకి మిగిలే, నీళ్ళ డబ్బులు నీటి పాలు అయిపోయాయి చూసావా, అందుకే ఎప్పుడు దురాశ దుఃఖానికి చేటంటారు. మనం నీతిగా నిజాయితీగా ఉండాలి. అంతేగాని మనం ఏదో ఒక్క రోజులో కోటీశ్వరులు అయిపోవాలంటే అయిపోలేము. ఎంతమంది కడుపులు కొట్టి అయినా మనకు ఆ డబ్బులు ఏం మిగులుతాయి? నువ్వు చాలా తప్పు పని చేసావు నాయన, ఇంకెప్పుడు చేయకు, ఈసారికి చేసావు దానికి ఏమైనా తెలిసో తెలియకో చిన్నవాడివి కదా చేసావు, ఇంకెప్పుడు చేయకు అని నచ్చజెప్పి కొడుకుని అప్పుడు తనేమో మనకి అప్పుడు దేవుడికి దండం పెట్టుకుంటాడు, ఫోన్లేనైనా నా డబ్బులు నాకు వచ్చి, నా కష్టే పరి అన్నట్టు నా డబ్బులు నాకు వచ్చాయి, ఆ డబ్బులే కోతి అందరినీ గంగపాలు చేసిందంటే చేసి నీ మరి ఏం చేస్తావు, నా కొడుకు చేసిన తెలివి తక్కువతనం మూర్ఖత్వం వల్ల ఇలా అయింది అని దేవుడు దండం పెట్టుకుంటాడు. ఇది ఫ్రెండ్స్, ఈ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye. మర్చిపోకండి కామెంట్లో పెట్టడం. బాయ్.